ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా పర్యటనలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. అందులో ఒక వ్యక్తి సింగయ్య అనే వ్యక్తి కారు కింద పడిపోయి చనిపోయారు అని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది.
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు అది ఫేక్ వీడియో అంటున్నారు, మీరేమంటారు దాని గురించి?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా పనిచేశారు, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి. ఆయన ఇలా కారు కింద పడిపోతూ కూడా ఆయన చేతులు ఊపుకుంటూ అలా వెళ్ళిపోయి వెళ్ళిపోయారు. యాక్చువల్గా వారు నిజంగా ఒక సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు సేవ చేయడానికే కదా వీళ్ళంతా ఉన్నది. అప్పుడు ఏం చేయాలని వెంటనే దిగి ఏం జరిగింది ఏంటని చెప్పి చూసి కనీసం అట్లీస్ట్ ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళడమో లేకపోతే ఇది చేయడమో అది ఏమీ లేకుండా ఆయన అలాగే చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత నాకు చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఈ రప్ప రప్ప ఇవన్నీ అనడం, ఇవన్నీ అయితే సినిమాలో ఉన్నంత వరకే అవి బాగుంటాయి. ఇప్పుడు హీరో వస్తాడు, విలన్ డాన్కి వస్తాడు, ఏవో డైలాగులు చెప్పేస్తాడు, జనం అందరూ తప్పట్లు కొడతారు. అది సినిమాలో చూడడం వరకే తప్ప బయట ఇవేమీ జరిగే పని కాదు. ఇప్పుడు పిక్చర్స్ లో మనం చూస్తాం, హీరో వచ్చి ఇరవై మంది ముప్పై మంది నలభై యాభై మంది అని కూడా కొట్టేస్తూ ఉంటాడు. ఏదో ఆ సినిమా అన్నది ఎంటర్టైన్మెంట్ అన్నమాట. కనీసం ఏంటంటే వాళ్ళు ఏదో డబ్బుల కోసం దీనికోసం చేసేది, పబ్లిక్ గా జరిగేటటువంటిది వేరనమాట. నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యతాయుతంగా ఒక సీఎం గా పనిచేసి ఒక మాట్లాడవలసినటువంటి మాటలు కాదు. రప్ప రప్ప ఇది చేసేస్తాం, హోటల్గా నరికినట్టు నరికేస్తాం, గంగమ్మ జాతరలో అది చేస్తాం ఇది చేస్తాం, ఆ తర్వాత సినిమా చూపెడతాం. సినిమా చూపెట్టడానికి ఏముంటుందని సినిమాలో కొద్ది కాలం ఆడుతుంది, వెళ్ళిపోతుంది.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే అది జరుగుతుందని అంటారంటే ఈ రపారపా నరకడాలు?
అసలు అసలు అధికారంలోకి వస్తే కదా జరగడానికి. అసలు ఇప్పుడే మొత్తం ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోయారు, వాళ్ళ అబ్బాయి పారిపోయాడు. ఇంకా అసలు అధికారంలోకి వచ్చేటటువంటి ఇదేది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి ఇప్పుడు అందరూ కూడా, నేను ఈ విషయం ఎప్పుడో చెప్పాను, వీళ్ళు కూడా జంప్ అయిపోతారు, ఒకళ్ళు ఒకళ్ళు దొరికిపోతున్నారు, దీంట్లో ఎటువంటి ఇది ఏమీ లేదు, ఉండదు, ఇంకా అసలు నిజంగా మనుగడే ఉండదు. ఆ మనుగడ కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బయటకు వస్తున్నారు. అంతకుముందు ఎప్పుడు ఆయన బయటకు వచ్చి అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఆ తాడేపల్లిలో ఆయన నివాసానికే పరిమితం అయిపోయి ఇంట్లోంచి చేశారు తప్ప వీళ్ళ మీద వదిలేశారు కదా, వీళ్ళందరి మీద వదిలేశారు కదా, ఆ ప్రభావం ఈయన మీద పడింది కదా. ఇప్పుడు అంత ముందు చేసినటువంటి తప్పులు ఏది, అంత ముందు చేసేటప్పుడు భాస్కర్ రెడ్డి గారు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఈ సజ్జల గారు అవ్వచ్చు, ఎవరు చేసినా సరే ఈ మన ఇవన్నీ తప్పులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే పడి కూలిపోయింది. ఇప్పుడు మీరన్నట్టుగా మళ్ళీ ప్రభుత్వం వచ్చి ఆయన మళ్ళీ ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు చేసుకోవడం అన్నది ఇంక జరిగే పని కాదు. ఎలాగో మ్యాచ్ ఫిక్స్ అయిపోయింది. ఎప్పుడైతే లోకేష్ గారిని మోడీ గారు పిలిచారో, రమ్మని పిలిచి మోడీ గారు లోకేష్ గారితో మాట్లాడి ఇది చేశారో, నేను గ్యారెంటీగా చెప్తున్నాను, నెక్స్ట్ సీఎం ఎవరయ్యా అంటే లోకేష్. దానికి కారణం ఏంటంటే అప్పుడే అక్కడ జరిగిపోయింది. పవన్ కళ్యాణ్ గారు సీఎం కాకుండా లోకేష్ గారికి ఇచ్చే అవకాశం ఉంది. మోడీ గారు ఢిల్లీ పిలిపించడము, ఫ్యామిలీని వారితో మాట్లాడడం, వారితో ఇది చేయడం, ఏదో లోపకారిగా జరగడం జరిగింది.
లోకేష్ సీఎం అయితే పవన్ కళ్యాణ్ పరిస్థితి మరి?
పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ పవర్ ఉంటుందండి. పవన్ కళ్యాణ్ గారికి తగ్గదు, డిప్యూటీ సీఎం గానే ఉంటారు.
అది కూడా డిప్యూటీ సీఎమా?
కారణం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ రావడం అన్నది చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు. నాకు ఎప్పుడైతే ఈయన పర్సనల్ గా మోడీ గారు ఢిల్లీ పిలిపించి లోకేష్ గారిని వారికి ఇంట్లో విందు ఏర్పాటు చేసి వారితో మాట్లాడినప్పుడు కొద్దిగా నాకు డౌట్ వచ్చింది.
ఇప్పుడు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అనుకుంటున్నారా? అంటే ఇది ఫేక్ వీడియో కావాలన్న టీడీపీ వాళ్ళు చేశారని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు
లేదండి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అన్నది అంత తొందరపాటు చర్య వీళ్ళు తీసుకోరు. దానికి కారణం దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి.
ఏ ఎందుకని అంటారు?
ఎందుకంటే ఇప్పుడు గవర్నర్ గారు పర్మిషన్ కావాలి, సరైన సాక్ష్యాలు కావాలి. ఈయన మామూలుగా వెళ్ళారు, దీని కింద పడిపోయాడు, దానికి జగన్మోహన్ రెడ్డి గారు తప్పే ఉందిలే అన్నట్టుగా ఇక్కడ ప్రజలు, అక్కడ గవర్నమెంట్ ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీద వెళ్తాం, యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి.
అంటే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియదు కదా, ఆయన కారు కింద పడిపోయినట్టుగా తెలియదు కదా. కానీ ఏంటంటే ఈయన దిగి కనీసం అట్లీస్ట్ ఏంటంటే ఆ పడిపోయిన వ్యక్తిని ఇది చేస్తే అక్కడ బాగుండేది. ఆ బాధ్యతాయుతంగా ఆయన ప్రవర్తించలేదు.
జగన్ ఆ విషయం తెలియకపోవచ్చు క్రౌడ్ లో.
అంటే ఈ కేసులో కీలకంగా
జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోవడం అంటే డ్రైవర్కి తెలుసు కదా. ఇప్పుడు ఒక కారు కింద పడినప్పుడు డ్రైవర్కి తెలియకుండా ఉంటుందా?
సార్, జరిగిన ఇన్సిడెంట్ లో
ఆయన వెళ్ళే డ్రైవర్ అయినా ఆపి కనీసం ఏమంటే ఇక్కడ ఏదో జరిగినట్టుగా ఉంది, ఇప్పుడు ఒక కారు కింద కానీ ఇది కానీ యాక్సిడెంట్ కానీ టైర్ కింద కానీ ఏదైనా పడితే ఆటోమేటిక్గా డ్రైవర్కి తెలుస్తుంది కదా.
చనిపోయిన వ్యక్తి డ్రింక్ చేశాడని ఏమన్నా అనుకోవచ్చా?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎం కారులో వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి డ్రైవర్ డ్రింక్ చేయడం అంటే అంతకంటే దురదృష్టకరమైన సంఘటన.
చనిపోయిన వ్యక్తి
ఆ చనిపోయిన వ్యక్తి డ్రింక్ చేయడం అంటే ఒకటండి, అంత కారు కింద టైర్ కింద ఎలా పడిపోతాడండి? ఏ పక్కకు పడిపోతాడు.
అంటే మనకు తెలుస్తుంది కదా, కామన్ సెన్స్.
కానీ
ఇప్పుడు మనం మనం చనిపోయే వ్యక్తి కారు కింద పడుతున్నాం అన్నప్పుడు ఎవరన్నా హెల్ప్ అడగటం ఏదో.
ఆ అందులో ఏంటంటే ఆ కారు కూడాను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు ఏం స్పీడ్ గా వెళ్ళట్లే, స్లోగానే వెళ్తోంది.
అవును అవునవును.
స్లోగానే ఎందుకంటే కారణం ఏంటంటే అంతమంది జనంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరి ప్రాణం మీద వాళ్ళకి రక్షణ ఉంటుంది.
పైన క్యాబిన్ మీద ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు అప్పటికే.
కావాలని పడేటటువంటి అవకాశం అక్కడ కావాలని పడడం కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో అపనింద వేసి చేయడం కానీ అన్నది నాకేం నాకేం అనిపించట్లేదు.
అది లేదు అంటే అక్కడ ఏం జరుగుండి ఉంటుంది?
పల్నాడు ఎస్పీ పల్నాడు ఎస్పీ గారు ఫస్ట్ దీన్ని జగన్ కాన్వాయ్ కాదన్నారు, తర్వాత జగన్ కారే అంటున్నారు. ఎట్లా చూడొచ్చు?
జగన్ గారు దాంట్లో వెళ్తున్నారు కాబట్టి ఆయన కారణమే, అయినా కాకపోయినా ఆయన దేంట్లో అవునవును చెప్పారు, కానీ తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ చేశారనమాట ఆయనదని చెప్పి తీసుకున్నారని చెప్పి.
అది ప్రైవేట్ వెహికల్ అని చెప్పి ఫస్ట్ ఎస్పీ గారు చెప్పారు.
ఇప్పుడు ఈ కారు కింద పడే సంఘటన మటుకి ఓ చిన్న మిస్టరీగా మిగిలిపోయిందండి. కావాలని చెప్పి మటుకి తాగిన ఎవడు కూడా తన ప్రాణం తాను చూసుకుంటాడు తప్ప దేనికోసం అని చెప్పి పడ్డం అన్నది కాదు. ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగిందండి.
ఎవరైనా తోసి.